హాయ్ అండి, welcome to our channel kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి నెల్లూరు చెరువు అండి. నెల్లూరు చెరువు కాడికైతే వెళ్ళేసి ఇవాళ అయితే చేపలు అయితే తీసుకుని వచ్చారు మా వారైతే. చూడండి, అక్కడైతే ఈ విధంగా ఇవి ఇసుక దందులు అంటారు కదా, అవి ఉన్నాయి. అప్పుడే ఫ్రెష్గా పట్టి తీసుకొని వచ్చి మనకి ఇస్తారండి. అక్కడికి కానీ వెళ్తే మనం మార్కెట్లో అయితే కొంచెము లేట్ అవుద్ది కాబట్టి అవి చనిపోయి ఉంటాయి. అదే అక్కడికానైతే మనకు అప్పుడే చెరువులో ఉండి తీసుకొని వచ్చి ఫ్రెష్గా అయితే మనకు ఇస్తారు. ఏ చేపలైనా దొరుకుతాయండి ఇక్కడ. రకరకాల చేపలు అయితే ఇక్కడ పడుతూ ఉంటారు. మనం వెళ్ళి ఏం కావాలన్నా తీసుకొని వచ్చుకోవచ్చు. ఇక్కడైతే అప్పటికప్పుడుకి ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు నెల్లూరు వాళ్ళు అయితే ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అక్కడే క్లీన్ కూడా చేసిస్తారండి. మేమైతే ఇసుక దందులు తీసుకున్నాము, వాళ్ళ చేత అక్కడే క్లీన్ అయితే చేయించుకున్నాము. ఇక్కడ జిలేబీలు కూడా ఉన్నాయండి. మేమైతే ఇసుక దందులు అయితే తీసుకున్నాము. ఇక్కడ అన్ని రకాల చేపలు అయితే దొరుకుతాయి. అన్నీ క్లీన్ చేసి ఇంటికైతే తీసుకొని వచ్చుకున్నాము. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.